హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ట్రంప్ వ్యాఖ్యలపై మరోసారి కేంద్రానికి రాహుల్ గాంధీ ప్రశ్న. ట్రంప్ కాల్పుల విరమణ చేయించారని కేంద్రం చెబుతుందా అని వ్యాఖ్య. కేంద్ర ప్రభుత్వం అలా చెప్పదు, కానీ అదే నిజమన్న రాహుల్ గాంధీ. కాల్పుల విరమణ చేయించినట్లు 20 సార్లు ట్రంప్ చెప్పారని వ్యాఖ్య. అయిపోయిన దాని గురించి ఊకెలొల్లి పంచడానికి ఏం పని పాట లేదా ఏంది మీకు? అరే దేశంలో సమస్యలు ఎన్నో ఉన్నాయని చెప్పి సరే ట్రంప్ చెప్పిండో లేదో, ఆయన నా వల్లనే యుద్ధం ఆగింది అని చెప్పేసి ఆయన అన్నాడు. లేదు లేదు, మేము కొద్దిగా ఆలోచించి డెసిషన్ తీసుకున్నామని చెప్పేసి నరేంద్ర మోడీ గారు వాళ్ళకి వార్నింగ్ ఇచ్చినాం, నెక్స్ట్ టైం అట్లా జరగకుండా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పినారు. అది పోయిన దాన్ని పట్టుకొచ్చి మళ్ళీ తోపుకుంటూ కూర్చుంటే ఏం పని లేనట్టు ఉన్నది కథ. కీలక పరిణామం, రాష్ట్రపతిని కలిసిన రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్. రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసిన రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ ఫోటోను ఎక్స్లో పోస్ట్ చేసిన రాష్ట్రపతి భవన్. ఉపరాష్ట్రపతి రేసులో ఆ నలుగురు, ఉపరాష్ట్రపతి ఎవరు? రాజకీయ వర్గాల్లో ఆసక్తిగా ఆ చర్చ. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల వేళ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ రాజీనామా, తదుపరి ఉపరాష్ట్రపతిపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ. ఉపరాష్ట్రపతి రేసులో నితీష్, శశి థరూర్ ఇద్దరు లెఫ్టినెంట్ గవర్నర్లు. ఇక పోయింది ఎవరు కూర్చోవాలన్నట్టు మొత్తం ఇక చర్చ జరుగుతూ ఉందన్నమాట. ఎవరికి వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎవరు కూర్చుంటారు ఆ సీట్లో, ఎవరు గద్దెనెక్కుతారు అనమాట. తెలంగాణలో 3 రోజులు భారీ వర్షాలు, 6 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి నేటికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందన్న వాతావరణ కేంద్రం. వర్షాలు పడే సూచనలే, ప్రజలారా జాగ్రత్తగా ఉండాలి, ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే ఇన్ఫార్మ్ చేయాలి అధికారులకు అని చెప్పేసి తెలియజేస్తాను. తలిపేరు ప్రాజెక్టుకు భారీగా వరద, 15 గేట్లు ఎత్తి నీటి విడుదల. ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరింది. ఉపరాష్ట్రపతి ఎన్నికలకు కసరత్తు మొదలుపెట్టిన ఎన్నికల సంఘం. ధన్ఖడ్ రాజీనామాతో ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవి కోసం త్వరలో ఎన్నికలు రిటర్నింగ్ అధికారులు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులను నియమించడంలో ఈసీబీజీ. రాజ్యాంగంలోని ఆర్టికల్ 324 ప్రకారం ఈసీ ఎన్నికల నిర్వహణ. ఇక వర్షాకాల సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి త్వరగా ఫినిష్ చేసి స్టార్ట్ చేస్తారనమాట ఇక వర్క్. దుబాయ్ని చూస్తుంటే నాకు అసూయ వేస్తుంది. మొట్టమొదటి హైడ్రోజన్ వ్యాలీ ఏపీనే. నాడు చంద్రబాబు నాయుడు గారు ఎట్లా అంటే కొత్త కొత్త టెక్నాలజీలను ముందుకు తీసుకురావాలి, కొత్తగా మనమే ఆవిష్కరించాలి, దేశానికి మనం ప్రజెంట్ చేయాలి, ఎక్కడి నుంచో వేరే వాళ్ళు తీసుకొచ్చింది మనము యూజ్ చేసుకోవడం కాదు, మనం కూడా చేయాలి, ఎందుకు మనం డెవలప్మెంట్ చేయలేమా అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఎప్పుడు పెడతా ఉంటారు అనమాట. ఈనాడు విద్యార్థి రంగానికి కానీ ఉన్నటువంటి ఇండస్ట్రీస్కి కానీ కొత్త కొత్త ఆవిష్కరణలు చేయాలని చెప్పేసి సపోర్ట్ చేస్తున్నాడు. సో ఏదైతే గ్రీన్ వ్యాలీ గురించి మాట్లాడుతున్నారో దాన్ని డెవలప్మెంట్ చేసే దిశ కూడా చంద్రబాబు నాయుడు గారు కీలకంగా వర్క్ చేస్తున్నట్టు మనం చూసుకోవచ్చు అధికారులతోనే.
ఎడారి నుంచి స్వర్గాన్ని సృష్టించిన దేశం దుబాయ్. ఆ దేశాన్ని చూస్తుంటే తనకు అసూయ వేస్తుందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. విజయవాడలో నిర్వహించిన ఇన్వెస్టోపియా గ్లోబల్ ఏపీ సదస్సుకు సీఎం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబాయ్లో ఎడారి ప్రాంతాలు, ఆ బీచ్లు పర్యాటకుల ఆహ్లాదకర అనుభూతిని కలిగిస్తాయని, యుఏఈ అభివృద్ధిలో భారత్ భాగస్వామ్యం ఉండటం సంతోషకరం. ఆ సంక్షోభాల అవకాశాలుగా మలుచుకుంటేనే అభివృద్ధి సాధ్యమంటే అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు అనమాట. సో ఎక్కడ ఇబ్బందిగా ఉన్నా ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆడ ఏ విధంగా మనం దాన్ని టర్న్అవుట్ చేస్తూ ఆ సమస్యని మనం బయటికి పడాలి, సో దాన్ని ఎట్లా డెవలప్మెంట్ చేయాలి అన్నట్టు ఆలోచన చేయాలన్నట్టు చంద్రబాబు నాయుడు గారి వివరణ అనమాట. చంద్రబాబు విజన్ నచ్చింది, అందుకే 6 నెలల్లోనే వచ్చాం. యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్లా బిన్. ఏపీ నుంచి చంద్రబాబుతో గత రాత్రి యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్లా బిన్ భేటీ. ఏపీలో పెట్టుబడులపై విస్తృత చర్చ. నేడు విజయవాడలో ఆ ఇన్వెస్టోపియా గ్లోబల్ కార్యక్రమం హాజరైన అబ్దుల్లా బిన్. దావోస్లో చంద్రబాబుతో కేవలం 5 నిమిషాలే మాట్లాడానన్న యుఏఈ మంత్రి అన్నట్టు మనం చూసుకోవచ్చు. టోటల్కి మొత్తానికి డెవలప్మెంట్ చేయడానికి మేము సపోర్ట్ చేస్తామన్నట్టు కోరడం జరిగిందన్నమాట. పేదరికం లేని సమాజం కోసమే P4 విధానం పోస్టర్ విడుదల చేసిన మంత్రి నాదెండ్ల. ఏపీలో పేదరిక నిర్మూలనకు P4 కార్యక్రమం మంత్రి నాదెండ్ల అధ్యక్షతన తెనాలి విజన్ యాక్షన్ ప్లాన్ సమావేశం. మా దేశంలో పర్యటించండి నారా లోకేష్ను ఆహ్వానించిన యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్లా బిన్ విజయవాడలో ఇన్వెస్టోపియా గ్లోబల్ సదస్సు. భారత్ కీలక నిర్ణయం, చైనా పౌరులకు మళ్లీ పర్యాటక వీసాలు జారీ. 2020లో గాల్వన్ లోయ వద్ద చైనా భారత్, భారత్ చైనా బలగాల ఘర్షణలు, చైనా టూరిస్టులకు వీసాలు నిలిపివేసిన భారత్. ఇటీవల కాలంలో సత్ఫలితాలు మళ్ళీ స్టార్ట్ అయినట్టు. అప్పుడు ఘర్షణలు జరిగినాయి కాబట్టి కొద్ది కాలంగా అది పోస్ట్ పోన్ చేశారనమాట. సో ఇక మళ్ళీ స్టార్ట్ అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తాయి. భారత్ పాక్ ఘర్షణలో 5 యుద్ధ విమానాలు ధ్వంసం, మళ్ళీ చెప్పిన ట్రంప్. కూలిపోయిన విమానాలు ఏ దేశానికో వెల్లడించని ట్రంప్. భారత్కు చెందిన 6 విమానాలు కూల్చేశామన్న పాకిస్తాన్. కొన్ని విమానాలను కోల్పోయిన మాట నిజమే, సిడిఎస్ అనిల్ చౌహాన్. అయిపోయిన దాని గురించి ఏముంది, ఏడో ఒకటి గెలికి కూర్చోవాలన్నమాట. ఉన్నటువంటి సమస్యలు నెత్తిన పెట్టుకొని అయిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటారు. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన లోకల్ గైడ్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.